హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది. సో నేను రైస్ కుక్కర్లోనే కర్రీ చేస్తున్నాను, ఆనియన్ కర్రీ. ఆనియన్ కర్రీకి వచ్చేసి ఫస్ట్ మనం ఆయిల్ వేసుకొని ఇంకా వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి ఇవన్నీ, పసుపు, జీలకర్ర, ఇంకా సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని మనము ఆనియన్ పచ్చడి చేసుకోవాలి. ఫైనల్గా మనం పోపు పెట్టుకుంటే ఈ ఆనియన్ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇంకా మాకైతే టూ సిలిండర్స్ ఉన్నా కూడా మేము నెగ్లెక్ట్ చేసి ఇంకా గ్యాస్ బుక్ చేయలేదు. సో సడన్గా గ్యాస్ అయిపోయింది. ఇంకా మనకు సిటీలో ఇంకా ఏ ఆప్షన్ ఉండదు కాబట్టి ఇంకా నేను రైస్ కుక్కర్లోనే కర్రీ చేస్తున్నాను. ఇంకా బయట నుంచి తెచ్చుకునే ఫుడ్ నాకు అంత ఇష్టం ఉండదు. సో నేను రైస్ కుక్కర్లోనే చేస్తున్నాను. ఇంకా మనం ఇందులో చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని సరిపడినంత సాల్టు,
శోకాన్ని దిగమింగి అన్ని పనులు చేసింది.
కారం వేసుకొని పోపు పెట్టేసుకొని మనము బాగా ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో కొద్దిగా క్వాంటిటీ ఉంటే కనుక అది హీట్ అవ్వదు.
ఊరి బాగు కోసమే ఆయన చెప్పేదానికి నేను ఒప్పుకున్నా. కానీ ఇప్పుడు.
సో మనము బటన్ దగ్గర ఏదైనా కట్టె కానీ ఏదైనా దానికి బరువు తగిలేటట్టు పెట్టి, లేకుంటే మధ్యలో మనం ప్రెస్ చేస్తూ ఇది కుక్ చేసుకోవాలి. మనకి ఎక్కువ క్వాంటిటీలో రైస్ కానీ ఇంకా ఏదైనా మనకు ఎక్కువ క్వాంటిటీలో ఉంటే అలా పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఈజీ కుక్ అవుతుంది. మనకు ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం పచ్చడిని ఇలా కుక్ చేసుకోవాలి.
పెనంలో కాల్చింది అన్నట్టు వచ్చిందో.
పచ్చడిని కుక్ చేసుకొని మనము బాగా కుక్ అయినంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా కలబెడుతూ ఉండాలి. ఈ మధ్య చాలా టైం ఉండడం లేదు నాకు. సో నేను ఏ ఈ వీడియోస్ చేయడం లేదు, ఇంకా వర్క్ ఎక్కువైంది. సో నేను ఇంకా ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ కానీ ఇంకా ఏ చేయడం లేదు. సో సాంగ్స్ కూడా నేను ఏం పాడడం లేదు. న్యూ వెరైటీస్ చేయాలని ఉంది కానీ నాకు ఇంకా టైం సరిపోలేదు, ఇంకా టైం లేదు. ఇంకా వర్క్ ఎక్కువ అయ్యేసి ఇంకా నైట్ అయ్యేసరికి వంట చేసేసి ఇంకా తినే అంత ఓపిక కూడా లేదు ఈ మధ్య. సో నేను వీడియోస్ పెట్టడం తగ్గించాను. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ నేను ఫెస్టివల్ అయిపోయినాక రోజు ఒక వీడియో, కొత్త న్యూ వెరైటీ వీడియో ఖచ్చితంగా నేను చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.